Hello friends, welcome to S N Media Telugu YouTube channel. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురనున్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ముఖ్యంగా పలు ప్రాంతాలకైతే కనుక రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ఈ తుఫాను పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడుకు ఉత్తర దిశగా కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇది సమాంతరంగా పయనించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో దీని ప్రభావంతో తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక కోనసీమ, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, పశ్చిమ గోదావరి, కడప, కృష్ణా, అన్నమయ్య, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక కాకినాడ, నంద్యాల, తూర్పుగోదావరి, అనంతపురం, ఏలూరు, శ్రీ సత్యసాయి, ఎన్టీఆర్, కర్నూలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. సో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. దీంతోపాటు తెలంగాణలో కూడా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే విడుదల చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.